ఏంటి రాము ఈ టైమ్ లో కాల్ చేశావు ఏం లేదు నందిని నా మనసులో మాట నీకు చెప్దామని కాల్ చేశాను సరే ఏందో చెప్పు నువ్వంటే నాకు చాలా ఇష్టం నన్ను లవ్ చేయ నందిని ఏం మాట్లాడుతున్నావు రాము నేను ఆల్రెడీ మీ ఫ్రెండ్ లవ్ చేస్తున్నాను నీకు తెలుసు కదా పర్లేదు నందిని కావాలంటే నన్ను ఉంచుకో ఏం మాట్లాడుతున్నావు రాము నేను నిన్ను ఉంచుకోవడం ఏంటి పర్లేదు నందిని లేకపోతే నేనే నిన్ను ఉంచుకుంటా ఏం మాట్లాడుతున్నావు రా నేను నిన్ను లవ్ చేయడం నీ మొహం ఎప్పుడైనా అర్థంలో చూసుకున్నావా ఏ అక్క నువ్వు కానన్న లవ్ చేయకపోతే నువ్వు నా ఫ్రెండ్ లవ్ లో ఉండే విషయం మీ నాయనకి చెప్పేస్తా వామ్మో విడు చెప్పినా చెప్పేస్తాడు ఐ లవ్ రాము ఏ న్యాండి ఇప్పుడు మనం ఎలాగో లవర్స్ కాబట్టి నీ ఫోన్ పే నుండి నాకు ఒక మూడు వేలు సెండ్ చేయ బేబీ మూడు వేలా నా డబ్బులు లేదురా ఇప్పుడు నువ్వు నాకు వేయలేదు అనుకో నువ్వు నాకు ఐ లవ్ మీ చెప్పిన విషయం రికార్డ్ చేస్తే అది నీ లవర్ కి వినిపించేస్తా నండి పొద్దురా నైనా నీకు ఫోన్ పే చేస్తా ఉండు థ్యాంక్ యూ బేబీ ఒక్కసారి నీ స్వీట్ వాయిస్ తో ఐ లవ్ యు అని ప్రేమగా ఏదైనా పిలు బేబీ ఐ లవ్ యురా నా పట్టా